మృగములను విచారించుము, అవి నీకు బోధించును. చాలా స్తోత్రం చెప్పండి గట్టిగా. మృగములను విచారించుము, అవి నీకు బోధించును అని యోబు భక్తులు చక్కగా రాస్తున్నారు. అదేం పెట్టారా? ఎవరి గురించి చెప్తున్నాడు దేవుడు? మనిషిని గురించి చెప్తున్నాడు. ఈ సమస్త జీవరాశుల జీవితాలు మనం గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల జీవరాశులు, భూలోకంలో కొన్ని కోట్ల రకాల జీవరాశులు ఉన్నాయి. నేను బిడ్డలారా, మనకు తెలిసిన కొన్ని ఉన్నాయి, కానీ అనేక రకాల జీవరాశులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, నేల మీద ప్రాకే పురుగులు, జంతువులు, ఇలాగ మనం గమనిస్తే ఎన్నో రకాల జీవరాశులు దేవుడు చేశాడు. విచిత్రమైన సంగతి ఏంటంటే దేనికి లేని విలువ, దేనికి లేని ఆధిక్యత దేవుడు ఒక మనిషిగా ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకని యావత్ ప్రపంచాన్ని దేవుడు తన మహత్తరమైన మాట ద్వారా కలుగు చేశాడు. భూమి కలుగును గాక అంటే కలిగింది, ఆకాశము కలుగును గాక కలిగాయి, నక్షత్రములు కలుగును గాక, యావత్ ప్రపంచం తన మహత్తరమైన మాట ద్వారా కలుగును గాక కలుగును గాక అంటే సమస్త సృష్టి కూడా తన మహత్తరమైన మాట ద్వారా కలుగును గాక అంటే కలిగే. కానీ మానవుణ్ణి కలుగును గాక అని అనదు. దేవుడే స్వయంగా దిగివచ్చి మట్టితో దేని పెట్టారా ఒక బొమ్మను చేసి ఆ మట్టి బొమ్మని నాసికారంధ్రాలో జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవించే ఆత్మాయను అని ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనం రాయబడిన మాటను మనం చూడగలుగుతాం. ఆ రీతిగా మానవుడు అద్భుతంగా చేతి దేవుడు తన స్వహస్తాలతో మానవుని సృష్టించారు. ఎలా సృష్టించారు? మొదటి అధ్యాయం ఆది కాండం 26వ వచనం చదువుకుంటే తన స్వరూపమందు తన పోలిక చొప్పున దేవుడు మానవుని చేశారు. ఒక మాట చెప్పాలంటే మనం అందరము దేవుని పోలికతో నిర్మించబడ్డాము. కొంచెం గట్టిగానండి, భయపడద్దు, గట్టిగా హల్లెలూయా. ఇది ఎవరి పోలిక? దయ్యం పోలిక కాదు, దేవుని పోలిక. చెప్పండి, ఎవరి పోలిక? మనందరం దేవుని పోలికతో చేయబడ్డా. బట్ అయితే నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే సమస్త జీవరాశులను నీవు నేను ఎక్కడుండాలనుకున్నాడు తెలుసా? దేవుడు మొట్టమొదటి స్థానంలో ఉండాలని దేవుడు చేశాడు. ఆమేనందమ్మా. ఎన్నో రకాల జీవరాశులు మనకు ఉన్నాయి, ఎన్నో రకాల దేని బిడ్డ జలచరాలు మనం చూస్తున్నాం, ఆకాశ పక్షులను, భూజంతులను, నేల మీద ప్రాకే వాటిని చూస్తున్నాం. వాటిని చూసినప్పుడు మనం ఆశ్చర్యపడిపోతూ ఉంటాం, విచిత్రంగా చూస్తూ ఉంటాం. బట్ అయితే అన్నింటికంటే శ్రేష్టమైనది నెంబర్ 1 స్థానం దేవుడు ఎవరికి ఇచ్చారంటే మానవునికి, నీకు నాకు మనకే ఇచ్చారు. చెప్పండి, ఎవరికి ఇచ్చారండి? ఏకవచనం చెప్పండి, ఏకవచనం చెప్పండి. మీకు అది తెలీదా? నాకు చెప్పండమ్మా, మాట్లాడండి. మొదటి స్థానం దేవుడు ఎవరికి ఇచ్చారు? విషయం చెప్తున్నాం. అన్నయ్య బాగుపడారు ఇందాక, మాట్లాడలేదు. పాటలకైనా మాటలు కూడా ఉండాలి. ఆ చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పండి. మొదటి స్థానం ఎవరికండి?
బైబిల్ యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 18 వచ్చిన మీ తర్వాత చదువుకోండి. దేవుడు తాను సృష్టించిన సమస్త సృష్టిలో నీవు నేను ప్రథమ స్థానములో ఉండవని సత్యవాక్యము చేత మనల్ని ఆయన దయా సంకల్పం చొప్పున కన్నాడు అని యాకోబు భక్తుడు చక్కగా రాస్తాడు. కనుక ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిని ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే, ఆ దేవుని బైబిల్లో మృగములను విచారించుము, అవి నీకు తెలియపరుస్తా లేక బోధిస్తాయి అని చెప్పి యోబు భక్తులు చక్కగా రాస్తున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఏం విచారించాలి, వాటిని ఏమడగాలి? మృగములనగా ఎన్నో రకాల జంతువులు మనం చూస్తున్నాం. జంతువులను అడిగినా దేని బిడ్డలా చెప్తాయంట, ఆకాశ పక్షులు అడిగినా చెప్తాయంట, జలచరాలను అడిగినా చెప్తాయంట, సముద్రం ప్రాకెట్లను పురుగులను చేపలను అడిగినా చెప్తాయంట. ఏం చెప్తాయి, ఏం అడగాలంటే, నీవు దేవుని పోలికతో చేయబడ్డావు కనుక, దేవుని రూపంలో చేయబడ్డావు కనుక ఎలా బ్రతకాలో నీకు తెలియడం లేదు, వాటిని అడిగి తెలుసుకో అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. ఏంటి ఇంత శ్రేష్టమైన వ్యక్తిగా చేసిన నిన్ను నన్ను ఇంత శ్రేష్టమైన వ్యక్తిగా చేసిన నీవు నేను ఈనాడు దేవుని బిడ్డల ప్రభు సన్నిధానంలో ఎలా బ్రతకాలో మనకు అర్థం కావట్లా, ఎలా జీవించాలో మనకు అర్థం కావట్లా. చర్చికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, చక్కగా దేవుని కార్యక్రమం కొనసాగుతున్నాం. కానీ దేవుని కొరకు వాక్యానుసారంగా నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, దేవునికి ఇష్టం వచ్చినట్లుగా, దేవునికి ఇష్టమైన రీతిగా మనం బ్రతకగలుగుతున్నామా అనేది ప్రశ్న. ఎంతమంది చెప్పగలరు? పాస్టర్ గారు నిజంగా దేవుని ఇష్ట ప్రకారం నేను బ్రతుకుతున్నానండి అని చెప్పగలిగిన భక్తుడు దమ్మున్నోడు చేతులెత్తి స్తోత్రం చెప్పాలి. అర్థం కాలే నా భాష. తమ్ముడు వెనక మీరు బతికిపోయారు, ఎందుకంటే నాకు దూరం అయిపోయారు, వాడు అర్థం కాదు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే బయట నిలబడిన ఎవరైనా సరే, ఎస్ నేను దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతున్నానండి, దేవుని చిత్త ప్రకారం బ్రతుకుతున్నానండి, నేను చేసే ప్రతి పని కూడా దేవుని ఇష్ట ప్రకారం బ్రతుకుతున్నానండి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు? ఆ మంచి మనస్సాక్షి నీకుందా? చర్చికి వస్తున్నావు, పెద్ద భక్తుల్లాగా మైకు తీసుకుని పాట పాడుతున్నావు, పెద్ద భక్తురాల్లాగా పాట పాడుతున్నావు, బైబుల్ చదువుతున్నావు, పెద్ద ముసుగుసుకుని ప్రార్థన చేస్తున్నావు, ఇదే భక్తి అనుకుంటున్నావు. నా దేవుని బిడ్డారా, దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయటం భక్తి కాదు, పాటలు పాడటం భక్తి కాదు. కుక్కలు పాడతాయి, పందులు కూడా పాడతాయి. నా మాట అర్థమైతే స్తోత్రం చెప్పాలి. ఆయన కుక్కలతో పాడించగలడు, పందులతో కూడా పాడించగలడు, అంత శక్తి కలిగిన వాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని పాటలు పాడటం గొప్ప ఏం కాదు, ప్రార్థన చేయడం గొప్ప ఏం కాదు. దేవుని బిడ్డ వాక్యం చదవడం గొప్పగా, వాక్యానికి లోబడి వాక్యానుసారంగా నీతిగా నిజాయితీగా వాక్యానుసారంగా దేవుని ఇష్ట ప్రకారం బ్రతకాలి. అది క్రైస్తవ్యం అంటే. ఈనాడు క్రైస్తవం అంటే ఆటలు అయిపోయింది, ఈనాడు క్రైస్తవం అంటే టేక్ it easy అయిపోయింది. క్రైస్తవం అంటే దేని బిడ్డ ఏదో ఆదివారం వచ్చేసి గుడిలో పాల్గొని పొందేంత సరిపోతుందని చెప్పి నామకార్థంగా బ్రతుకుతున్న భక్తులు ఎంతో మందిని గమనిస్తున్నాం. ఆ రీతిగా నువ్వు ఉండకూడదు. నీవు నీ ఇష్టానుసారంగా వాక్యానుసారంగా బ్రతకలేకపోతున్నావు కనుక ఈ రాత్రి ప్రభు ఏం చెప్తున్నాడంటే, క్రూర మృగములు అడగండి రా బాబు, అవి మీకు తెలియపరుస్తాయి.
నువ్వు ఎలా బ్రతకాలో, దేవుని కొరకు ఏం చేయాలి, దేవుని కొరకు ఎలా బ్రతకాలి, దేవుడు ఎంత శక్తి సంపన్నమైన వాడు, ఎంత మహిమగల దేవుడు, ఆయన నీ కొరకు నా కొరకు ఎటువంటి సూర్యకార్యం జరిగించారు. ఆ మృగమును అడిగితే అవి నీకు బోధిస్తాయి, అవి నీకు వివరిస్తాయి అని ప్రభు తెలియపరుస్తా ఉన్నావు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. ఈ రాత్రి నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నువ్వు దేవుని కొరకు ఎలా బ్రతకాలి, నువ్వు దేవుని కొరకు ఎలా జీవించాలి, నీ ఇష్ట ప్రకారం నువ్వు జీవిస్తే కుదరదండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే టక టక తీ చదవండి, లేకపోతే నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మీరు వినండి. చెవి గలవాడు నోరున్నోడు మూసుకొని కాదు మాట్లాడును కాక. ఆ చేతులు స్తోత్రం చెప్పండి గట్టిగా. చెవి గలవాడు వినుగాక, నోరున్నవాడు పలుకును గాక. 81వ కీర్తన 10వ వచనం ఏమి రాయబడి చదవద్దని చెప్పానుగా, నా వైపు చూడండి, శ్రమ పడమాకండి. 81వ కీర్తన 10వ వచనం ఏమి రాయబడిందంటే, నీ నోరు బాగుగా తెరువు, దానిని నేను నింపుతానని ప్రభు చెప్పారు. కనుక సంఘములో ప్రతి విశ్వాసి తప్పనిసరిగా నోరు తెరవటం నేర్చుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇప్పుడు ఎంత శబ్దం వచ్చిందో 10 సార్లు శబ్దం రావాలి. అలా రాలేదంటే ఇంక మీకు స్తోత్రం యేసు రక్తం చేయండి. దీవెనంటేనే గట్టిగా అంటున్నారు. కాదు, అన్ని విషయాల్లో మనం నోరు తెరవాలి. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు మన జీవితంలో అంతా నేర్చుకోవాలంటే చాలా సమయం పడుతుంది కనుక కొన్ని మాటలు మీతో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. మనం ఎలా బ్రతకాలి? దైవజనుడు పౌలు సంఘానికి రాస్తాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం రాయబడిన మాట ఏంటంటే, కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమై బ్రతుకుచుండవలనని మిగులు అపేక్షించుచున్నాము. హలో, మీరు కోమాలో ఉన్నట్టున్నారా బాబా? దేవుడు మిమ్మల్ని బలపరుచును గాక. కొంతమంది యవ్వనస్తులు ఉన్నారు, టకటక తీసి బైబిల్ చదవచ్చుగా, తీయటం రాదా? మరి ఇరు మొహాలు సుందుతున్నారు మీరందరూ. అలా అయితే ఎలాగా? వాక్యం చదవాలి, స్కూల్కి పంపిస్తాం. అనేక 2 పాటలు పాడారు, మిమ్మల్ని అడుగుతారు. ఎంతమంది పిల్లలు మీకు? ఒక అబ్బాయి చదువుతున్నాడా? అమ్మాయా చదువుతున్నారా? ఏం చదువుతుంది? మ్యారేజ్ కూడా అయిపోయిందా? సరే, అవ్వలేదు అనుకుందాం, 10 సంవత్సరాలు అనుకుందాం. స్కూల్కి వెళ్తున్నప్పుడు 5 సంవత్సరాలు స్కూల్కి వెళ్ళినా ఆ ఆ అందనుకోండి, ఏమంటారు మీరు? సౌండ్ రావట్లే. ఎన్ని సంవత్సరాలు చదువు స్కూల్కి చెప్పాలి? ఎన్ని సంవత్సరాన్ని ఏం నేర్చుకుంది? ఏమంటే సంతోషిస్తావు, అబ్బా నాకు సూపర్ డేట్ అంటావా? ఏమండి, ఆ అమ్మాయిని 2 దెబ్బలేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి, అసలు మాస్టర్ నీకు బుద్ధి ఉందే జ్ఞానం ఉందా? నెల నెల జీతం కడుతున్నాం కదా, ఏం చెప్తున్నావు పిల్లలకి? తిడతారు తిట్టరా? స్కూల్ మార్చేస్తారు. మరి ఇన్ని సంవత్సరాలు చర్చికి వస్తున్నారు, మీరు బైబిల్ తీయట్లేదంటే మీకు మిమ్మల్ని ఏమనుకోవాలి? ఏమనుకోవాలి?
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతి క్రైస్తవుడు ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనర్గళంగా టకటక తీసి చదవటం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుని మనసు బైబిల్ అంటే. ఆమేన్ చెప్పండి. బైబిల్ చదువుకుంటే నువ్వు దేవుని మనసును గుర్తించావని అర్థం. బైబిల్ చదవకపోతే వేస్ట్, శుద్ధ వేస్ట్, శుద్ధ వేస్ట్, నీ భక్తి కూడా వేస్ట్. అందుకని ఇక మీదటైనా ఒక మంచి ఆలోచనతో రోజు కనీసం ఒక 5 అధ్యాయాలను 10 అధ్యాయాలైనా ధ్యానం చేయటం నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. ఎందుకు చెప్పమంటారా? మనల్ని బ్రతికించేది వాక్యమే. అర్థమైంది? హల్లెలూయా చెప్పండి గట్టిగా. 119వ కీర్తన 50 వచనం దావీదు భక్తుడు ఏమంటాడంటే, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలు అదే నాకు నెమ్మది. చూసారు, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే, కానీ వాక్యం చదవాలి. అది మనందరికీ ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేస్తూ బైబిల్ చరిత్రలో పౌలు భక్తుడు అంటాడు, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ 9వ వచనం రాయబడిన మాట ఏంటంటే, కావున దేహమందు ఉన్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టలమై బ్రతుకుచుండవలెనని మిగులు అపేక్షించుచున్నాము అన్నాడు పౌలు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం బ్రతికినా చచ్చినా, దాని సారాంశం అది. తెలుగులో చెప్పాలండి, నువ్వు బ్రతికినా చచ్చినా ఆయనకి ఇష్టలుగా బ్రతకాలి. ఆయన అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి. స్తోత్రం చెప్తా, హల్లెలూయా. రాత్రి వాక్యానికి లోబడడానికి ఇష్టంగా బ్రతకాలని కోరుకున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి గట్టిగా. సరే, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, సంఘమును ఎలా జీవించాలి, సంఘమును ఏ రీతిగా బ్రతకాలి అని వాక్యంలో గమనించిన మాటను మనం గమనిస్తే యేసు ప్రభు చెప్పిన ఒక్క మాట చెప్పేసి ముగించేస్తాను. అన్ని చెప్పడానికి సమయం చాలు కదా. ఒక మాట యేసు ప్రభు చెప్పిన ఒకే ఒక మాట, బైబిల్ చదవగలిగిన వాళ్ళు చదవండి. యేసయ్య స్వయంగా చెప్పిన మాట, తన బిడ్డలు ఎలా ఉండాలి, తన భక్తులు ఎలా ఉండాలో చక్కటి మాట చెప్పారు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం రాయబడినటువంటి మాట మీరు చదవగలిగితే, మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 16వ వచనం రాయబడిన మాట, ఇదిగో అక్క నిద్ర వచ్చేస్తుంది. ఏం పేరు మీ పేరు? మర్చిపోయారా? ఓకే, తర్వాత చెప్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 16వ వచనం ఏం రాయబడిందంటే, ఇదిగో తోడేళ్ల మధ్యలోనికి గొర్రె పిల్లను పంపుతున్నట్లుగా నేను మిమ్మల్ని పంపుతున్నానా, కనుక మీరు పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులై ఉండుడి. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. ఎంతమంది చదివారు ఆ వాక్యం? చదివిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నా వైపు చూడండి, నా వైపు చూడండి. మళ్ళీ బైబిల్ వైపు చూడక ఒక మాట అడుగుతాను చెప్పండి. అక్కడ ఎన్ని జీవుల గురించి యేసు ప్రభు వారు చెప్పారు? చూడకుండా చెప్పండి నా భక్తురాలా. ఎన్ని జీవులు? సేవకులు తప్ప మిగిలిన వాళ్ళు చెప్పండి. ఎన్ని జీవులు? దొంగలారా, బయట పాస్టర్ గారు చూడటం చెప్పి బైబిల్ చూడమాక, దేవుడు చూస్తున్నాడు.
ఎన్ని జీవులు చెప్పండి? 4 జీవులు. ఎవరు ఇందాక 2 అన్నారు, 3 అన్నారు. 4 జీవుల గురించి రాయబడింది. స్తోత్రం చెల్లిద్దాం. నా దేని బిడ్డ, నా బైబిల్ చరిత్ర యేసు ప్రభు అని చెప్పిన మాట ఏంటంటే, ఆనాడు సేవ ప్రారంభించినప్పుడు ఇద్దరిద్దరు పరిచర్యకు పంపిస్తూ పంపిస్తూ యేసే వాళ్ళకి ప్రార్థన చేసి ఇద్దరిద్దరిని పంపిస్తూ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకి గొర్రె పిల్లలను పంపుతున్నట్లుగానే మిమ్మల్ని పంపుతున్నా. మీరు గొర్రెల పిల్లలుగా పంపుతున్నారు కానీ గొర్రెలాగా ఉండకూడదు. మీరు ఎలా ఉండాలంటే పాముల వలె వివేకులను, పావురము వలె నిష్కపటమైన వ్యక్తులుగా ఉండాలి అని ప్రభు చెప్పారు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. ప్రారంభ మూలవాక్యం ఏం చదువుకున్నాం? క్రూర మృగములను అడిగి లేక విచారించి తెలుసుకో, నువ్వు ఎలా బ్రతకాలో, ఎలా సంఘంలో ఉండాలో, ఎలా భక్తి చేయాలో అనేక విషయాలు ఆ మృగముల ద్వారా, ఆ పక్షుల ద్వారా, ఆ భయంకరమైనటువంటి జీవుల ద్వారా అనేకమైన పాఠాలు ప్రభు మనకి నేర్పుతున్నారు. మీకు ఇంకొక మాట చెప్పమంటారా? దేవుడు ఎంత అద్భుతమైన జ్ఞానం కలిగిన దేవుడు అంటే చిన్న చిన్న జీవుల ద్వారా మనకు బుద్ధి నేర్పుతున్నారు, చిన్న చిన్న చెట్ల ద్వారా మనకు బుద్ధి నేర్పుతున్నారు, చిన్న చిన్న వస్తువుల ద్వారా మనకు జ్ఞానం నేర్పుతున్నారు. మన సైజ్ ఎంత? మన సైజ్ ఎంత? 156 అడుగులు. స్తోత్రం చెప్పడం. 150 ఏంటి? మీకు అర్థమైపోయింది సైజు. మన సైజ్ ఎంత? 150. హైట్ ఎంత? 6 అడుగులు. ఏమండి, యేసు ప్రభు ఏం చెప్పారు తెలుసా? సామెతల గ్రంథం 6వ అధ్యాయం దేని పెట్టారా 9వ వచనం రాయబడినటువంటి మాటలు గమనించి 6 నుంచి 9 దాకా మీరు చదువుకోండి. అక్కడ ఒక మాట, సోమరి సీమ యొద్దకు వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలంట? సౌండ్ రావట్లా. ఎక్కడికి వెళ్ళాలంట? ఏ సైజు ఉన్న వ్యక్తిని చెప్తున్నాడు దేవుడు? 156. 6 సౌండ్ చెప్పండి రా. 6 150 అడ్డము నిలువుగా బాగానే ఉండవు. యేసు రక్తం చేయి. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సోమరి చీమ యొద్దకు వెళ్ళు, వాటిని నడతను జాగ్రత్తగా చూచి జ్ఞానం తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. నువ్వు ఇంత అడ్డంగా నిలువుగా పెరిగావు, నీకు జ్ఞానం లేదు, నీకు బుద్ధి లేదు. నువ్వు ఎలా బ్రతుకుతున్నావంటే తెలివి ఉంది, బలం ఉంది, జ్ఞానం ఉంది, అడిగేవాళ్ళు అని చెప్పి నీ ఇష్టానుసారంగా తెగించి నువ్వు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు. అందుకని ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆ చిన్న అల్ప జీవిని దేవుడు చూపించి, ఒక చిన్న అల్ప జీవిని చూపించి బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో సోమరి అని ప్రభు గద్దిస్తున్నాడు. ఎవడి చీమ ఎంత అండి, తన బతికేంత? ఏం అంటే సచ్చు. అవునా కదా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి. మీకు చీమను తెలుసా తెలీదా? మరి విచిత్రంగా అలా చూస్తున్నా నేను చీమను చూడలేదు అన్నట్టుగా అది నాకు అర్థం అవుతుందా? బాగున్నారు కదా మీరందరూ, సంతోషం వారందరూ స్తోత్రం చెప్పండి. గమనించాలి, సోమరి ఎక్కడికి వెళ్ళాలంటండి చెప్పండి? చీమ ఎంత ఉంటుంది? ఏదో నలిపితే సరిపోదు. అలాంటి చీమ దగ్గరికి మనం ఏం నేర్చుకోవాలి? ఎవరితో చెప్పాలి? ఈ సైజ్ ఎంత? 6. తక్కువ వస్తలే లేదు, తక్కువ ఉండదు అంతే.
150. ఇంత సైజు, ఇంత ఆకారం ఉన్నటువంటి మానవుడిని అల్పజీవి దగ్గరికి వెళ్ళి జ్ఞానం తెచ్చుకోమంటే ఒకసారి మీరు ఆలోచించండి. అంటే మనుషుడు ఎంత పాడైపోయాడో, ఎంత మితిమీరిపోయాడో, ఎంత వ్యతిరేకంగా బ్రతుకుతున్నాడో, దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈ రాత్రి నా దేవుని బైబిల్ చరిత్రలో రాయబడిన మాటను గమనిస్తే ఉపవాస ప్రార్థన గురించి బైబిల్లో భక్తులు వర్ణిస్తున్నారు. ఒక ఆయన ఉపవాస ప్రార్థన గురించి మనోహరమైన పండుగలు అన్నారు. మరొక ఆయన ఉపవాస ప్రార్థన గురించి దేని బిడ్డ సిద్ధపాటు పండుగలు అన్నారు. మరొక ఆయన ఉపవాస ప్రార్థన గురించి దిద్దుబాటు పండుగలు అన్నారు. ఏ పండుగలండి? ఉపవాస కూడికలు అంటే అర్థం చెప్పమంటారా? దిద్దుబాటు కూడికలు. మన బ్రతుకులు సరి చేసుకోవాలి. మనలో వ్యతిరేకమైన స్వభావాలు, లోపాలు దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు పశ్చాత్తాపడి కన్నీళ్ళు విడిచి నన్ను క్షమించు ప్రభువా, అలాంటి బ్రతుకు నాకు నేను జీవించను ప్రభువా అని ఒప్పుకొని మన జీవితం సరి చేసుకుంటే నా దేవుడు నిన్ను కనికరించునుగాక. అలా కాకుండా ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా లోపడకుండా నా ఇష్టానుసారం భక్తి చేస్తారంటే ఎంత మాత్రం క్షేమకరమైంది కాదు, అది చాలా ప్రమాదకరమైందని మరొకసారి ప్రేమతో జ్ఞాపకం చేస్తూ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఇద్దరిద్దరిని సేవకు పంపిస్తూ ఇదిగో తోడేళ్ల మధ్యలోనికి గొర్రె పిల్లను పంపుతున్నట్లుగా నేను మిమ్మల్ని పంపుతున్నా, మీరు పావుల వలె వివేకులై ఉండండి, పావురము వలె నిష్కపటంగా ఉండమని యేసు ప్రభు అని చెప్తున్నా. ఈ రాత్రి నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, దేవుని సంఘములో అనండి గట్టిగా, నువ్వు ఎలా బ్రతకాలి? నువ్వు కాదు, నేను చెప్పుకోను. దేవుని సంఘములో నేను ఎలా చెప్తాను? నేనని కొంచెం యాక్షన్ కూడా ఉండాలిగా. నేను అనండి గట్టిగా, ఈ సీనియర్ అనండి కొంచెం ధైర్యంగా. పురుషులు కూడా దేవుని సంఘంలో, ఎవరి సంఘము? యోసఫయ్య గారిది కాదు, వాళ్ళ కొడుకులది కాదు. ఒకవేళ అలా అంటే మీరు నమ్మొద్దు. ఎవరి సంఘము? యోసఫయ్య గారు ప్రాణం పెట్టలా, వాళ్ళ కొడుకులు ప్రాణం పెట్టలే, ఎవరు ప్రాణం పెట్టలా. ప్రాణం పెట్టింది ఎవరు? యేసే. బైబిల్ ఏం రాయబడింది? అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఏం రాయబడింది అంటే, క్రీస్తు స్వరక్తమిచ్చి ఆయన సంపాదించిన ఆయన సంఘం అని బైబిల్లో రాయబడింది. కనుక మేమందరం పరిచారకులు, మేమందరం సేవకులు, ఆయన పని చేసేటువంటి పరిచారకులమే తప్ప దేని బిడ్డ మాది కాదు సంఘం, సంఘము దేవునిది. నా మాట నమ్మిన వారు స్తోత్రం చెల్లిద్దాం. దేవుని సంఘం నువ్వు ఎలా బ్రతకాలి, నువ్వు ఎలా జీవించాలి, ఏ రీతిగా బ్రతికితే పరలోక రాజ్యం ఉంటుంది, ఏ రీతిగా జీవిస్తే ఈ లోకంలో ఆశీర్వాదంతో నింపబడతావు, ఏ రీతిగా బ్రతికితే నిన్ను బట్టి నీ కుటుంబం, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు అని లేఖనాల్లో రాయబడిన మాటలు గమనిస్తే ప్రారంభంలో మూలవాక్యం నేర్చుకున్నాం. మృగములను విచారించి అడిగి తెలుసుకో, అవి నీకు బోధిస్తాయి. మృగములు అనగా జీవులు. దేని బిడ్డారా? యేసు ప్రభు చెప్పిన 4 జీవులు. ఎన్ని జీవులు చెప్పండమ్మా? మొదటి జీవి పేరు తోడేలు అనండి గట్టిగా. రెండో జీవి గొర్రె, మూడో జీవి మా చెప్పండి. నాలుగో జీవి, ఐదో జీవి నువ్వే, విచిత్రమైన జీవి. చేతెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. సరే, లేఖనాల్లో రాయబడినటువంటి మాటలు మనం గమనిస్తే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి? ఒక మాట చెప్పమంటారా? దేవుడు ఏ మాట చెప్పినా ఒక ప్రత్యేకమైన ఆత్మీయ అర్థాలతో యేసు ప్రభు తెలియపరుస్తూ వచ్చాడు. ఏది కూడా మనం భౌతికంగా ఆలోచన చేస్తే మనకు అర్థం కాదు, కానీ ప్రతి వాక్యాన్ని ఆత్మీయంగా మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్మకులు బోధించే ప్రతి బోధ మనం ఆత్మీయంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మన వ్యక్తిగత జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. మన పరిశుద్ధ గ్రంథము లోతైనటువంటి గ్రంథం. హల్లెలూయా. అది మానవ మేధస్సుకి అర్థం కాని గ్రంథము. దేవుని కృప తప్ప మనకి ఏది బోధించదు. మరోసారి జ్ఞాపకం చేస్తున్నా. ఈ రాత్రిని త్వర త్వరగా సాధ్యమైనంత తొందరలో దేని బిడ్డ నాకు ఇచ్చిన సమయానికి ఈ నాలుగు మాటలు వివరించాలని ఇష్టపడుతున్నా. కొంచెం ఆలస్యమైన తిట్టుకోదు. తిట్టుకున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఉంటారు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. బయట తమ్ముళ్ళు, బయట బ్రదర్స్ ఎవరు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం అర్థం కావట్లా. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నాలుగు విషయాలు చెప్పండి అమ్మా, చెప్పాలి గట్టిగా. నువ్వు సంఘంలో ఎలా ఉండాలి? నెంబర్ 1 తోడేలు. చెప్పండి అమ్మా. 2 గొర్రె పిల్ల, 3 పాము, 4 పావురం. ఈ నాలుగు విషయాలు జస్ట్ మీకు తెలిసిన విషయాలే జ్ఞాపకం చేస్తాను. దేవుని సంఘంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే నీ ఆధ్యాత్మిక జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది అని బైబిల్ యొక్క చరిత్రలో రాయబడిన మాటని గమనిస్తే మొట్టమొదటిగా తోడేలు గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. తోడేలు చాలా మంది తెలుసు అనుకుంటున్నాను నేను. ఎప్పుడు తోడేలు చూసారా? సినిమాలో చూసుంటారు బహుశా నేను అనుకుంటున్నాను, టీవీలో చూసుంటారు కదా, సరే మంచిది. తోడేలు చూసుంటారు బహుశా. తోడేలు యొక్క స్వభావం ఏంటంటే, తోడేళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునే స్వభావం ఏంటంటే అది ఎప్పుడు చీల్చే స్వభావం. చెప్పండి అమ్మా, నోటితో చెప్పాలి గట్టిగా. ఏదైనా కనిపిస్తే చీలుస్తూ ఉంటుంది, చీలుస్తూ ఉంటుంది. అది అమాంతంగా దేని బట్టి చీల్చుంది, దాని పంజా విప్పుని చీల్చేస్తూ ఉంటుంది, ఆ నోటితో చీల్చేస్తూ చీల్చేస్తూ ఉంటుంది అనమాట. దాని స్వభావం, తోడేల యొక్క స్వభావం ఏంటంటే చీల్చే స్వభావం. అదేం పెట్టారా, ఈనాడు అనేక మంది సంఘాలలో తోడేలు లాంటి వాళ్ళు ఉంటారు. ఎలాగా వాళ్ళు చీలుస్తా చీలుస్తా ఉంటారు. తోడేల స్వభావం ఏంటి చెప్పండి అమ్మా? చీల్చేసి మళ్ళా తిందది, చీల్చేసి చంపేసి అక్కడ ప్రక్కన పడేసి వెళ్ళిపోతూ ఉంటది. దాని స్వభావం అది. దాని స్వభావం, దాని ప్రయోజనం ఏముంటది ఏం పెట్టారా? ఈనాడు సంఘములో అనేక మంది యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారంటే, శిష్యులారా మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తున్నారంటే తోడేళ్ల మధ్యలోకి పంపిస్తున్నా. తోడేలు ఎలాంటి స్వభావం కలిగిందంటే చీల్చే స్వభావం.
చీల్చే స్వభావం. అందుకని ఈనాడు లోపల అనేక మంది తోడేలాంటి స్వభావం కలిగిన వారు క్రైస్తవులు హింసిస్తున్నారు, క్రైస్తవులు బాధ పెడుతున్నారు, సేవకులు బాధ పెడుతున్నారు, మత ప్రచారం అంటున్నారు, ఎన్నో రకాలుగా దూషిస్తున్నారు. దేవుని బిడ్డ ఏ భాషలు పడుతున్నా, మాకు ఎన్నో రకాలుగా వాళ్ళు కీడు చేస్తా ఉన్నా. అయితే దేవుని సన్నిధిలో యేసు ప్రభు చెప్పారు, తోడేల మధ్యలోకి మిమ్మల్ని పంపుతున్నా, జాగ్రత్త. తోడేల స్వభావం ఏంటంటే చీల్చే స్వభావం. ఒక మాట చెప్పాలంటే గాయపరిచే స్వభావం. స్తోత్రం చెప్పండి గట్టిగా. సంఘంలో మన జీవితంలో ఇలాంటి స్వభావం ఉండకూడదు. సంఘంలో ఎలా ఉండాలో తెలుసా? ఈ సంఘం ఎవరిది? ఇది గుర్తు పెట్టుకోవాలి, గట్టి చెప్పాలి. ఈ సంఘం ఎవరిది? దేవుడిది. దేవుడిది. దేవుని సంఘము కనుక, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కనుక, ఈ దేవుని సంఘములో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? తోడేల స్వభావం నీకు ఉండకూడదు. తోడేల స్వభావం ఏంటంటే చీల్చే స్వభావం. నెంబర్ 2 గాయపరిచే స్వభావం. ఈనాడు చాలా మంది జీవితంలో మనం గమనిస్తే చక్కగా చర్చికి వస్తారు, పాటలు పాడతారు, వాక్యం చదువుతారు, మొత్తానికి అన్ని విషయాలు బాగానే ఉంటారు. కానీ వాళ్ళ స్వభావాలు మార్పు రాకుండా ఎదుటి వ్యక్తులను గాయపరుస్తూ, ఎదుటి వ్యక్తులను చీలుస్తూ చీలుస్తున్నారు. ఎలాగా అని మీకు చెప్తే మీకు అర్థం కావాలని జ్ఞాపకం చేస్తున్నా. ఈనాడు అనేక మంది భక్తులు ఏమండి సంఘానికి వస్తూ వస్తూ ఏమండి పాస్టర్ గారితో వాళ్ళకి అనుకూలంగా ఉన్నంతసేపు బాగానే ఉండి కొంచెం ఏమన్నా కొంచెం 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 ఏదైనా తేడా వచ్చేస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసు? సంఘాన్ని సౌండ్ రాట్లా చెప్పండి గట్టిగా. సంఘాన్ని ఏం చేస్తున్నారు? ఆడు వెళ్ళిపోయింది కాకుండా కూసే గాడిద వచ్చి, అలాంటి గాడిదలు చర్చిలో ఉంటే, అలాంటి గాడిదలు ఉంటే స్తోత్రం చెప్పండి. ఉన్నా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టి చెప్పాలి హల్లెలూయా. ఇలాగ కొన్ని గాడిదలు ఉంటాయి, మీరు కాదు గాడిదల గురించి చెప్తున్నాను మీకు. చీల్చే స్వభావం, వాటి స్వభావం ఏంటంటే అవి బాగుపడవు, పక్క వాళ్ళని బాగుపడవు. అందుకే నీ కూసే గాడిద వచ్చి అలా అనేక మంది విశ్వాసులు ఈనాడు ఏదో చిన్న చిన్న పొరపాటు, చిన్న చిన్న మిస్టేక్లు. ఒక మాట చెప్పమంటారా? సంఘం అంటే ఎలాంటిదంటే కుటుంబము కంటే విలువైనది. నా మాట అర్థమైంది అలలో చెప్పాలి. సంఘం అంటే ఎలాంటిదంటే కుటుంబము కంటే విలువైనది. ఎందుకు ఈ మాట చెబుతారంటే ఈనాడు చాలా మంది సంఘం అంటే అర్థం కావట్లా. కాబట్టి సంఘం అంటే ఒక మాట చెప్పాలంటే చిన్నపిల్ల ఆడుకునే గోళీ ఆటలు అయిపోయింది. సంఘం అంటే విలువైన పరిస్థితి అయిపోతా ఉంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను, మనసులో పెట్టుకుని దేవుని బిడ్డ, సంఘము నీ కుటుంబానికంటే విలువైనది. నా సంఘంలో మా బిడ్డలకి ఇచ్చి నాకు 10 సంఘాలు దేవుడు ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. 10 సంఘాలు ఎక్కడికి వెళ్ళి అడిగినా మీకు ఏది ముఖ్యం? నీకు కుటుంబం ముఖ్యమా, సంఘం ముఖ్యమా, నీకు ఏది గొప్ప అంటే నాకు సంఘమే గొప్ప అని చెప్తారు నా పిల్లలందరూ. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకని తెలుసా? నీ జీవితంలో సంఘం చాలా విలువైంది కుటుంబం కంటే. ఎందుకని? ఈ సంఘం ఎవరిది? సౌండ్ రావట్లా, చెప్పాలి గట్టిగా.
మరి దేవుని సంఘాన్ని ఎంత గౌరవించాలి, ఎంతగా ప్రేమించాలి. ఈనాడు సంఘానికి హానికరంగా మనం ఉండకూడదు, సంఘానికి నష్టం కలిగించే వ్యక్తులుగా మనం ఉండకూడదు. నీ జీవితంలో ఆత్మ సంబంధంగా నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రభు రాకడ వచ్చేంత వరకు నువ్వు సంఘానికి నీ కుటుంబం కంటే విలువగా గుర్తించి, విలువగా భావించి సంఘానికి అంత ప్రాముఖ్యతనివ్వాలి. స్తోత్రం. ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. చిన్న కుటుంబం గురించి ఆలోచన చేద్దాం. భార్య భర్తలు పిల్లలు అనండి గట్టిగా. సౌండ్ రావట్లే. చిన్న చిన్న కీసులు వస్తాయా రావా చెప్పండి. అస్సలు మా భార్య భర్తల దాంపత్య జీవితం అసలు అయ్యే చిన్న గొడవ కూడా లేదండి. భక్తులు ఎవరు ఉంటే స్తోత్రం చెప్పండి. అరే ఎన్నో కొట్టుకుంటాం, ఎన్నో తిట్టుకుంటాం, ఎన్నో అనుకుంటాం, కానీ ఇంటి గుట్టు బయటికి వెళ్దా చెప్పండి. మరి సంఘం గురించి అంత జాగ్రత్త చూసుకోవాలి కదా నువ్వు, సంఘం గురించి అంత బాధ్యత చూసుకోవాలి కదా. ఎన్నెన్నో కీసులాటలు జరుగుతూ ఉంటాయి, ఎన్నెన్నో మాటలు వస్తూ ఉంటాయి దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ చరిత్రలు ఎన్ని మాటలు అనుకున్నా, ఎన్ని రకాల కీసులు ఆడుకున్నా, భార్య భర్తల మధ్యలో గొడవ అయిపోయినా, బిడ్డ నీకు ఎన్నో రకాలుగా అనుకుంటున్నప్పటికీ కూడా ఆ కుటుంబం ఎలాగైతే జాగ్రత్తగా ఉంటుందో సంఘం అంతకంటే విలువగా మనం కాపాడుకోవాలి. స్తోత్రం. గొడవలైనా మాత్రాన భార్య భర్తలు విడిపోతున్నారా చెప్పండి అమ్మా? ఒకవేళ విడిపో